భగవతి శరణం. శ్రీదేవీ భాగవతం. రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
అతి సౌమ్యాతి రౌద్రాయై నతాస్తస్యై నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయై దేవ్యై కృత్యై నమో నమః. అతి సౌమ్యాతి రౌద్రాయై నతాస్తస్యై నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయై దేవ్యై కృత్యై నమో నమః.
జనకుడు శుకుడు వచ్చిన విషయం తెలుసుకుని తన పురోహితుణ్ణి వెంటబెట్టుకుని వచ్చి శుకుడికి అర్ఘ్యం ఇచ్చి కుశల ప్రశ్నలు వేసి ఒక గోవును ఇచ్చి గౌరవించాడు. జనకుడు శుకుని రాకకు కారణం అడిగాడు. దానికి శుకుడు, రాజా, మా తండ్రి వ్యాసుడు నాకు ఉపనయనం చేసి నన్ను పెళ్లి చేసుకోమన్నాడు. నేను సంసార బంధాలకు భయపడి చేసుకోనన్నాను. ధర్మార్థ కామ మోక్షాలు సాధించడానికి గృహస్థాశ్రమం ఉత్తమ మార్గం అని ఆయన అంటే నేను ఒప్పుకోలేదు. మిథిలా నగరం వెళ్ళి జనక మహారాజు ద్వారా నీ అనుమానం తీర్చుకో అని ఆయన అన్నారు. నేను మోక్షం కోరుతున్నాను, నాకేది కర్తవ్యం అన్నాడు. దానికి జనకుడు ఇలా చెప్పాడు. మోక్షం కోరినవాడు మొదట ఉపనయనం చేసుకుని వేదం చదివి గురుదక్షిణ చెల్లించి గురువు అనుమతి పొంది భార్యను పెళ్లాడి ఆచార నియమాలను పాటిస్తూ కర్మలు చేస్తూ సంసారం చెయ్యాలి. కొడుకులను మనుమలను కనాలి. తరువాత అడవులకు పోయి వానప్రస్థం జరుపుతూ కామక్రోధాల నుండి జయించి అగ్నులను తనలోనే ఆవహింపజేసుకొని వైరాగ్యం అవలంబించి భార్యను వదిలేసి సన్యాసం స్వీకరించాలి. అంతేకాని ఆరంభంలోనే సన్యాసం తీసుకోవటం అసందర్భం. పూర్తి వైరాగ్యం కలిగినాకనే సన్యాసం పుచ్చుకోవాలి. 48 సంస్కృతులున్నాయి. అందులో 40 గృహస్థుడివి, 8 సన్యాసవి. రాజా, మనసులో వైరాగ్యము నెలకొన్నప్పుడు సన్యాసం పుచ్చుకోవటంలో తప్పేమిటి అని శుకుడు అడిగాడు. నాయన, ఇంద్రియాలు జయించరానివి. ఎంత గొప్ప పండితుడు కూడా ఎప్పుడో ఒకసారి వాటికి లొంగిపోక తప్పదు. ఇక మామూలు మనుషుల సంగతి చెప్పేదేముంది? అడుగడుగునా మనిషికి వికారాలే. తిండి కోరిక, నిద్ర కోరిక, సుఖాల కోరిక, పుత్రాకాంక్ష, ఇవన్నీ సన్యాసికి ఎలా తీరుతాయి? కోరికలను అదుపులో ఉంచేదెలా? అందుకనే అన్ని భోగాలను అనుభవించి తరువాత వదిలేయాలి. అంతేగాని ముందుగానే వదిలేయటం ఎలా?
ఎత్తున పడుకున్నవాడు పడిపోక తప్పదు కదా. ఎవడైనా సన్యసించి వైరాగ్యం అవలంబించలేక
భోగాల మీద ఆసక్తి కల
వాడికి నరక ప్రాప్తే. జ్ఞానం క్రమంగా సంపాదించిన తరువాత సన్యసించాలి. మనస్సు ఒకంతట లొంగి రాదు. దాన్ని నింపాదిగా సరి అయిన మార్గానికి తీసుకురావాలి. గృహస్థుడుగా ఉంటూనే శాంతం అవలంబించి లాభం వస్తే పొంగిపోవటము, నష్టం కలిగితే కుంగిపోవటము లేకుండా త్యాగమయమైన జీవితం గడిపేవాడికి చివరకు మోక్షం కలుగుతుంది. నన్ను చూడు, నేను ఎన్ని భోగాలైనా అనుభవిస్తున్నాను, ప్రజలు మెచ్చేటట్టు రాజ్యం చేస్తున్నాను, యథేచ్ఛగా జీవిస్తున్నాను, అయినా మనస్సును అతి నిర్మలంగా ఉంచుకుంటున్నాను. చచ్చి మోక్షం పొందుతాను. నువ్వు కూడా అలాగే జీవించవచ్చు కదా అంటూ జనకుడు శుకుడికి ఉపదేశం చేశాడు. శుకుడు జనకుడు చెప్పినది విని, నువ్వు చెప్పినది సంతోషంగా విన్నాను గాని నా సందేహం తీరలేదు. పెళ్లాడిన తరువాత పెళ్ళాంతో సుఖపడితే అందులో చిక్కుకుపోతాడు, సుఖం లభించకపోతే ఖిన్నుడవుతాడు. అలాంటి వాడు మోక్షం ఎలా పొందుతాడు అని అడిగాడు. నిర్లిప్తంగా చేసే కర్మలు చెడ్డవే అయినా మంచివి అవుతాయి అన్నాడు జనకుడు. మాయలో చిక్కుకున్నవాడు నిర్లిప్తుడు ఎలా అవుతాడు? దీపం పేరు చెప్పిన మాత్రాన చీకటి పోదుగదా. అలాగే శాస్త్ర జ్ఞానం సంపాదించిన మాత్రాన మనలో ఉన్న అజ్ఞానం తొలగుతుందా? ఆచరణ అనుభవం ఉండవద్దా? నీలో ధనవాంఛ, పుత్రవాంఛ, శ్రీవాంఛ, రాజ్యవాంఛ ఉన్నాయి. నువ్వు జీవన్ముక్తుడివి ఎలా అవుతావు? రాజుగా నువ్వు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేయక తప్పదు గదా. ఈ భేదాలు పాటించే నీకు మోక్షం వస్తుందని ఎలా నమ్మటము? నేనంటే నాకు ఏమీ లేదు, సుఖం లేదు, దుఃఖం లేదు, శత్రువు లేడు, మిత్రుడు లేడు, మానం లేదు, అభిమానం లేదు, ఏలటానికి ఒక చిన్న పల్ల కూడా లేదు. నా వంటి వాడికే కదా జీవన్ముక్తి అని శుకుడు అడిగాడు. సన్యసించి అరణ్యంలోకి పోయినంత మాత్రాన విచారాలు తప్పుతాయనుకోవడం శుద్ధ భ్రమ. మమకారం వదిలి ఏ మార్గం అవలంబించినా మోక్షం పొందవచ్చు. మమకారం వదలకపోతే ఏ మార్గం అవలంబించినా కూడా ముక్తి రాదు అన్నాడు జనకుడు. శుకుడు తృప్తిపడి తండ్రి వద్దకు తిరిగి వెళ్ళాడు. నాయనా, జనకుడు నీ సందేహం తీర్చాడా అని వ్యాసుడు శుకుణ్ణి అడిగాడు. ఆ జనకుడిలాగా ఉండటానికి నాకు అభ్యంతరం లేదు అన్నాడు శుకుడు. ఆ మాట విని వ్యాసుడు సంతోషించి పీనరి అనే కన్యను తెచ్చి శుకుడికి పెళ్లి చేశాడు. శుకుడు నిర్లిప్తత విడవకుండా ఆమెతో కాపురం చేస్తూ గౌరప్రభుడు, దేవశ్రుతుడు, భూరి, కృష్ణుడు అనే నలుగురు కొడుకులను, వారి తరువాత కీర్తి అనే కుమార్తెను కన్నాడు.
కీర్తి అనూహుడు అనేవాణ్ణి విభ్రాజుడి కొడుకును పెళ్లాడి బ్రహ్మదత్తుణ్ణి కన్నది. బ్రహ్మదత్తుడు రాజై పరిపాలన చేస్తుండగా ఒకసారి నారదుడు కనిపించి మాయా బీజోపదేశం చేశాడు. దానితో బ్రహ్మదత్తుడికి జ్ఞానోదయము వైరాగ్యము కలిగి రాజ్యభారాన్ని తన కొడుకు మీద పెట్టి బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు. శుకుడు కూడా తండ్రిని వదిలిపెట్టి కైలాస శిఖరానికి వెళ్ళి అక్కడ కొంతకాలం ధ్యానంలో గడిపి తరువాత ఆ కొండ శిఖరం మీదనే సిద్ధి పొందాడు. కొడుకు పోయినందుకు వ్యాసుడు చాలా బాధపడి అక్కడ ఉండలేక అయ్యో పుత్రా అని కేకలు పెట్టుతూ కైలాసానికి వెళ్ళాడు. అంతటా నిండి ఉన్న శుకుడు ప్రతిధ్వని రూపంలో తండ్రికి జవాబిచ్చాడు. అలా శోకిస్తున్న వ్యాసుడి వద్దకు శివుడు వచ్చి, నీ కొడుకు యోగులకు కూడా లభ్యం కాని మోక్షం పొందాడు, అతని కోసం శోకించటం భావ్యమా అన్నాడు. కొడుకును చూడక నా కళ్ళు చల్లగా ఉండవు, మనస్సు చిన్నబోయింది, నేనేం చేసేది అన్నాడు వ్యాసుడు. వ్యాసుడి విచారం తీరేది కాదని గ్రహించి శివుడు, నీ కొడుకు ఎల్లప్పుడూ నీడలాగా నీ వెంటే ఉంటాడు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. తరువాత వ్యాసుడు తన ఆశ్రమానికి తిరిగి వచ్చాడు.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.